Hi hello welcome to our channel. ఈరోజు నేను ఏం చెప్పబోతున్నాను అనేది మన తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు లాంచ్ చేసిన యువ వికాసన స్కీమ్ని అందరూ ఆన్లైన్లో అప్లై చేసుకుంటున్నారు. ఈజీగా మన దగ్గర ఉన్న మొబైల్లోనే ఏ విధంగా అప్లై చేసుకోవాలో నేను ఇప్పుడు క్లియర్గా స్క్రీన్ రికార్డులో చూపిస్తాను, చూసి అప్లై చేసుకోండి.
మనం డైరెక్ట్గా స్క్రీన్ రికార్డులోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. లింక్ చూసుకుంటూ ఇక్కడ గూగుల్లో సెర్చ్ చేయండి. సరే, మళ్ళీ చెప్తున్నా చూడండి, ఓబిఎంఎంఎస్ తెలంగాణ అని సెర్చ్ చేయండి. ఇలా రాగానే ఇక్కడ పైన కనబడుతుందిగా టిఎస్ఓబిఎంఎంఎస్, ఈ సైట్ని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మనకు for Rajiv Yuva Vikasam scheme registration click here అని కనబడుతుంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. నెక్స్ట్ మనకైతే ఈ పేజ్ అనేది అయితే ఓపెన్ అవుతుంది. ఇది రాజీవ్ యువ వికాసం స్కీమ్కు సంబంధించినది. ఇందులో S C, S T, M B C, B C corporation అనేది, ఇంకా M F C, C M F F C and B C federations అని ఉంది కదా. ఇక్కడ అన్ని న్యూ ఉంది కదా, న్యూ మీద క్లిక్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ పేజ్ అనేది అయితే ఓపెన్ అవుతుంది. ఇందులో S C corporation, S T corporation, B C corporation అని అన్ని కార్పొరేషన్స్ అయితే కనబడుతున్నాయి కదా. మీరైతే ఏ కార్పొరేషన్కి సంబంధించిన వాళ్ళైతే ఆ కార్పొరేషన్ మీద క్లిక్ చేసి రిజ రిజిస్ట్రేషన్ చేసుకోండి. నేనైతే బీసీ కార్పొరేషన్ కాబట్టి బీసీ కార్పొరేషన్ మీద క్లిక్ చేస్తున్నా చూడండి, బీసీ కార్పొరేషన్. ఇక్కడ మనకు నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది చూడండి. ఇక్కడ ఫస్ట్ ఏమడుగుతుంది, నేమ్ యాజ్ పర్ ఆధార్. మనం ఎవరి పేరు మీద అయితే ఈ స్కీమ్ని అప్లై చేస్తున్నామో వారి నేమ్ అనేది ఇక్కడ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసుకోవాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే food security security card number అనేది ఆటోమేటిక్గా యాడ్ అవుతుంది. ఇవి పర్సనల్ కాబట్టి చూపించకూడదు కాబట్టి బ్లర్ చేశాను చూడండి. నెక్స్ట్ ఇక్కడ లబ్ధిదారుని రకం అడుగుతుంది, సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఇండివిజువల్ మీద సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఆర్థిక సహాయం రక రకం, ఇక్కడ బ్యాంక్ లింక్డ్ స్కీమ్సే కాబట్టి మనం బ్యాంక్ లింక్డ్ స్కీమ్ని క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఏ సెక్టార్కి సంబంధించిన వాళ్ళము అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే అగ్రికల్చర్ సెక్టార్ని సెలెక్ట్ చేసుకుంటున్నా. నెక్స్ట్ స్కీమ్, ఇది ఏ స్కీమ్ కింద మనం మనకి ఇస్తున్నారనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ మీద క్లిక్ చేస్తున్నా చూడండి. ఇక్కడ మనకు యువ వికాసం స్కీమ్ కింద మినిమం యూనిట్ వచ్చేసి టూ ల్యాక్ నుండి మ్యాక్సిమం ఫోర్ ల్యాక్ వరకు మనం దీని నుండి లబ్ధి పొందవచ్చు అనేది ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. నెక్స్ట్ ఇవి చూసిన తర్వాత కింద గో అనేది అయితే కనబడుతుంది కదా, గ్లో గో మీద క్లిక్ చేయండి. గో మీద క్లిక్ చేయగానే మనకు నెక్స్ట్ పేజ్ అనేది అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, B C corporation registration form financial year two thousand twenty four twenty five. ఇక్కడ లొకేషన్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. మనం ఇక్కడ district name, district name, mandal name, panchayat name అనేది ఇచ్చుకోవాలి. నెక్స్ట్ విలేజ్ నేమ్, మనమైతే ఎక్కడ ఉంటున్నామో అక్కడ నివాసం ఇచ్చుకోండి. ఇక్కడ సెక్టార్ డీటెయిల్స్ అడుగుతుంది. ఇక్కడ మనం పైన సెక్టార్ డీటెయిల్స్ ఇచ్చినాం కదా, అవి ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి ఒకసారి. మనకు మినిమం యూనిట్ కాస్ట్ వచ్చేసి టూ ల్యాక్ నుండి మ్యాక్సిమం ఫోర్ ల్యాక్ వరకు. మనము ఎంత అయితే లోన్ తీసుకోవాలనుకుంటున్నామో ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే త్రీ ల్యాక్ అనేది తీసుకుంటున్నా చూడండి. మనం త్రీ ల్యాక్స్ ఇవ్వగానే ఇక్కడ మనకు ఎంతైతే సబ్సిడీ వస్తుందో, మనం ఎంత లోన్ బ్యాంకులో కట్టాలో ఇక్కడ చూపిస్తుంది చూడండి. సబ్సిడీ వచ్చేసి వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్, మనం బ్యాంకులో కట్టాల్సింది వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అండి. ట్వం టోటల్ అమౌంట్ వచ్చేసి త్రీ ల్యాక్. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. ఇక్కడ క్లిక్ చేస్తున్నా చూడండి. ఇక్కడ మనకైతే K D C C bank, State Bank of India, Telangana Grameena bank, Union Bank of India అని కనబడుతుంది కదా. ఇందులో మీకు ఏ ఏ అకౌంట్ మీద నేమ్ ఉందో అదిని క్లిక్ చేసుకోండి. నేనైతే కేడిసిసి బ్యాంక్ని తీసుకుంటున్నాను. నెక్స్ట్ దాని యొక్క బ్రాంచ్ కాటారం, ఐఎఫ్సి కోడ్ని ఇక్కడ ఎంటర్ చేసుకోండి. నెక్స్ట్ పాన్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ మనం ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ కనబడుతూ ఉంటాయి చూడండి. ఇక్కడ husband name or father name అనేది ఎంటర్ చేయమని అడుగుతుంది, ఎంటర్ చేసుకోండి. ఇక్కడ శారీరక వికలాంగుడు, మీరు ఏదైనా ఫిజికల్గా హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టుకోండి. ఇక్కడ జెండర్ అడుగుతుంది, మేల్ ఆర్ ఫీమేల్ ఎంటర్ చేసుకోండి. మనది గ్రామీణం అయితే గ్రామీణ పెట్టుకోండి, పట్టణం అయితే పట్టణం పెట్టుకోండి. ఇక్కడ క్యాస్ట్ అడుగుతుంది చూడండి. క్యాస్ట్ అనేది ఎంటర్ చేసుకొని మనం మీ సేవ దగ్గర నుండి ఒక సర్టిఫికేట్ అయితే వస్తుంది కదా, క్యాస్ట్ సర్టిఫికేట్, అందులో ఉన్న సర్టిఫికేట్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకోండి.
Name as per caste, క్యాస్ట్లో caste దాంట్లో మీరు మీ పేరు ఏమని ఉంటుందో ఆ పేరునైతే ఎంటర్ చేయండి ఇక్కడ. నెక్స్ట్ సబ్ క్యాస్ట్ అడుగుతుంది, సబ్ క్యాస్ట్ అయితే ఎంటర్ చేయండి. బీసీబీ, బీసీడి, బీసీసీ అని ఉంటుంది కదా, సబ్ క్యాస్ట్ అయితే ఎంటర్ చేయండి ఇక్కడ. నెక్స్ట్ క్వాలిఫికేషన్స్ అడుగుతుంది, మీరు ఏం చదువుకున్నారనేది ఇక్కడ మీ విద్యా అర్హతలు ఏమైనా ఉంటే ఇక్కడ క్లిక్ చేయగానే అన్నీ కనబడుతూ ఉంటాయి. Degree or degree pass, P G, eighth class, intermediate, S S C ఏదైనా కూడా ఇక్కడ మీరు చదువుకున్న వాటిని ఎంటర్ చేసుకోండి. ఇక్కడ మీ సేవ నుండి తీసుకున్న ఇన్కమ్ ఎంటర్ చేయాలి. మీ సేవ ఇన్కమ్ ఇన్కమ్ నెంబర్ అడుగుతుంది కదా, ఇన్కమ్ నెంబర్ ఎంటర్ చేయాలి. Next name as per income, మీ ఇన్కమ్ అనేది ఎవరి పేరు మీద ఉందనేది అది ఇక్కడ రాసుకోవాలి. Date of birth date of birth enter చేయండి. మీ ఏజ్ వచ్చేసి ఎంత ఉంటుందో అంత ఇక్కడ ఎంటర్ చేయాలి. యాన్యువల్ ఇన్కమ్, మీ ఇన్కమ్ అనేది ఇన్కమ్ సర్టిఫికేట్లో ఎంత అయితే ఉందో అంతే ఎంటర్ చేయాలి. నెక్స్ట్ మొబైల్ నెంబర్ అడుగుతుంది, మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్, మీకు ఎక్స్ట్రా మొబైల్ నెంబర్స్ ఏమైనా ఉంటే అవి కూడా ఎంటర్ చేసుకోవచ్చు ఇక్కడ. మీ వృత్తి ఏంటనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సెలెక్ట్ అని చేసుకోగానే మనకు మన మీరు ఏం చేస్తారో అవి కనబడతాయి. ఇందులో మీరు ఏదైతే అది క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ అడ్రస్ డీటెయిల్స్ అడుగుతుంది, మీ డోర్ నెంబర్ ఇచ్చుకోండి. మీ అడ్రస్ మొత్తం ఫిల్ చేయాలి ఇక్కడ. ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఏమడుగుతుంది, అప్లో అప్లోడ్ చేయాలి. ఇక్కడ ఒక ఫోటో అనేది అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ పాన్ కార్డ్ అనేది మీరైతే అప్లోడ్ చేస్తే నెక్స్ట్ ఇక్కడ సెల్ఫ్ డిక్లరేషన్ అనేది కనబడుతుంది. ఈ టూ బాక్సెస్ అనేది క్లిక్ చేసి ఇక్కడ ప్రివ్యూ మీద క్లిక్ చేయాలి. చేసిన తర్వాత మన అప్లికేషన్ అయితే అయిపోయినట్టు. ఓకేనా? ఇందులో ఏ ఒక్కటి కానీ మిస్ అయినా మనకి ఇక్కడ ఈ ఫామ్ అనేది తీసుకోదు. ఓకేనా? అన్నీ కరెక్ట్గా చేసుకొని అప్లై చేసుకోండి.
ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.